Welcome to akshithamedia. Ycp కార్యకర్తలకు నాయకులకి అన్ని విధాలుగా అండగా ఉంటా వైఎస్ జగన్.
రాజకీయ ఆధిపత్యం కోసం టీడీపీ చేస్తున్న అరాచకాలను, అఘాయిత్యాలను వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. మళ్లీ పడగ విప్పిన ఫ్యాక్షన్ రాజకీయానికి తాజాగా రాప్తాడులో బలైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురుబ లింగమయ్య ఉదంతంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. చట్టబద్ధ పాలన లేదన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు పరిపాటిగా మారాయన్నారు. రక్షణ కల్పించాల్సిన పోలీసుల్లో కొందరు అధికార పార్టీ నాయకులతో కుమ్మక్కయ్యారని మండిపడ్డారు. రాష్ట్రంలో వ్యక్తుల భద్రతకు భరోసా లేని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. బడుగు బలహీన వర్గాల వారిని కక్ష రాజకీయాలకు బలి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వైఎస్ జగన్. రామగిరి మండల ఉప ఎన్నికల్లో జరిగిన అరాచకాల వెనుక పోలీసుల వైఫల్యం తీవ్రంగా ఉందన్నారు వైఎస్ జగన్. రామగిరిలో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంపీటీసీ సభ్యులు టీడీపీ నేతల దౌర్జన్యాలతో భయభ్రాంతులకు గురై ఎన్నికలను బహిష్కరించారని తెలిపారు. అయినా పోలీసులు అధికార పార్టీకి వంతపాడుతూ పైగా వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు కేసులు నమోదు చేయడం దుర్మార్గమన్నారు. కురుబ లింగమయ్య హత్యను ఖండిస్తున్నట్లు వైఎస్ జగన్ తెలిపారు. అధికార పార్టీ అన్యాయాలను ప్రశ్నించినందుకు, వారి దాడులను వ్యతిరేకించినందుకు వైఎస్ఆర్సీపీకి చెందిన ఓ బీసీ కార్యకర్తను టీడీపీ నాయకులు పొట్నం పెట్టుకున్నారన్నారు. అధికార పార్టీ నేతల దాడులను అడ్డుకోవడంలో, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో వైఫల్యం కారణంగానే ఈ ఘటన జరిగిందన్నారు. కురుబ లింగమయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. లింగమయ్య కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందన్నారు YS Jagan. TDP MLA Paritala Sunitha కక్ష సాధింపు వల్లే వైఎస్ఆర్సీపీ కార్యకర్త లింగమయ్య హత్యకు గురయ్యాడన్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. పరిటాల సునీత డైరెక్షన్లో ఎస్ఐ సుధాకర్ ప్రోత్సాహంతోనే ఈ ఘాతుకం జరిగిందని ఆరోపించారు.
మరి 5-6 మంది పాల్గొన్నారనే సంఘటనలో గాయపడ్డ శ్రీనివాసులు లింగమయ్య అన్న కొడుకు మాట్లాడుతూ ఉంటే, నిన్న నేను ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినా కూడా ఆయన పేర్లు చెప్తా ఉన్నాడు. మరి కేవలం ఇద్దరి పేర్లే ఎందుకు ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు అంటే, హత్య కావించబడ్డ వారి పక్షాన మీరు నిలబడి, వారి కుటుంబానికి అండగా నిలబడి, ఈ రాష్ట్రంలో చట్టం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది, మేమున్నాం మీ పక్షాన అని చెప్పాల్సిన పోలీసులు మరి ఎవరికి చుట్టంగా మారారు మీరు?
లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి బయలుదేరిన వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరును మాధవ్ తీవ్రంగా ఖండించారు.
అత్యంత దారుణాతి దారుణంగా లింగమయ్యను హత్య చేయడం జరిగింది. ఆయన ఇద్దరు కుమారులను కూడా హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో కూడా ఈ బాధితులపైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టడానికి ప్రయత్నం చేసింది పోలీసు వ్యవస్థ.
మాజీ మంత్రి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత నుంచి తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని, రక్షణ కల్పించాలని లింగమయ్య కుమారులు కోరుతున్నారు. తమతో పరిటాల బంధువులు లేనిపోని గొడవలకు దిగి తన తండ్రిని హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను లేనని, నేను చిక్కలేదని ఇంటి దగ్గర పోయి మా నాయన ఫస్ట్, మళ్ళీ నా తమ్ముని అడ్డేసింది, నా తమ్ముని కూడా కొట్టి ఈ పని చేసినారు. మాకైతే ప్రాణహాని ఉంది వాళ్ళ నుంచి, వాళ్ళ కుటుంబం నుంచి. ఈ పరిటాల సునీతమ్మ తమ్ముడు ఆమె ఏమైనా చేస్తుంది వీళ్ళ కోసం. ప్రతి ఊర్లో కూడా చాలా చెప్తానంట ఆయన, వాళ్ళనైతే ఉండకూడదు ఉండకూడదు అని. మేమేం చేసినాం, మా మీద ఎందుకు ఈ కక్ష?
అంటే సామాన్య ఏమనంటే కురువళ్ళు కురువళ్ళు అని, కురువళ్ళు మేము ఉండకూడదు ఊర్లోను, కమ్మోళ్ళ కిందే పని చేయాలా?
టీడీపీ గూండాల దాడిలో దారుణ హత్యకు గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురుబ లింగమయ్య అంత్యక్రియలను పోలీసుల ఆంక్షల నడుమ ఆయన స్వగ్రామం పాపిరెడ్డిపల్లిలో నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు, కురుబ సంఘం నాయకులు నివాళులర్పించారు.